అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. annadatha sukibhava pm kisan పథకం ద్వారా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో జమ చేసి రైతులకు మరింత మేలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయాలని, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి? మరి ఇప్పటికే రైతులు ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారంతా కూడా ఇప్పటికే రెండో విడతకు అప్లై చేసుకున్నారు కొంతమంది కొత్త రైతులు. అలాగే వారు ఏవైతే పనులు కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఇట్లా కంప్లీట్ చేసినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. గతంలో కూడా మనకు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో అప్పుడే మేము రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుందని చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎప్పుడు ఇస్తుందో అప్పుడే డబ్బులు వేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ మనకు ఇప్పటివరకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులను ఈ విధంగానే జమ చేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి రెండో విడత డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. మరి ఇక అప్డేట్స్ అన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే రైతులకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. ఇక మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీకోసం నేను అందరికంటే ముందుగానే తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి మనకు తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులను అయితే అందజేయాల్సి ఉంది. మరి రెండో విడత డబ్బులను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ముఖ్యంగా కాబట్టి మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. అక్కడ లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే మీకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లే, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి లిస్ట్లో పేర్లు ఆ విధంగా చెక్ చేసుకోండి.
చెక్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు వస్తాయో రావో తెలుస్తుంది. మీరు అక్కడ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది. ఆ విధంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే pm kisan జాబితాలో కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈ pm kisan లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ pm kisan జాబితాలో కూడా మీ పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చింది. అన్నదాత సుఖీభవ pm kisan జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకోమని చెప్పి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇట్లా మీరు చెక్ చేసుకుంటే కనుక దాని ప్రకారం మీకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది లిస్ట్లో ఉంటే. మరి ఈ విధంగా మీకు ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి మరి ఈ నెల చివరి వారం నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ యొక్క పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నామా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయాలి మీరు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. మరి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు annadatha sukibhava pm kisan పథకం ద్వారా మీకు రెండో విడత ₹7000 అయితే ఇస్తుంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది తెలుసు. ఒకవేళ మీకు ఎన్పిసిఐ పరంగా ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఈజీగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అకౌంట్లోకి నేరుగా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే మనకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్కి సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే రైతులు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. ఇంకా 20% మంది రైతులు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదని, ఆ 20% మంది రైతులు కూడా ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ప్రతి రైతు కూడా ఇంకొక విషయం చేసుకోవాలని, ఇంకొక అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ నెల 25వ తారీఖు లోపు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ క్రాప్ చేసుకోవాలి, అంటే ఈ పంట నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ పంట కనుక మీరు నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఈ పంట నమోదుకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. మరి ఈ పంట అనేది ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోవాలి. ఈ క్రాప్ కనుక చేసుకుంటేనే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan డబ్బులు కానీ, ఇక రాబోయే రోజుల్లో యూరియా అందించడం కానీ, సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, సబ్సిడీ ఎరువులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం. మరి కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీరు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకు, ఈ క్రాఫ్ ఈ మూడు కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు అయితే రాదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాలకు సంబంధించి ఈ రెండో విడత 7,000 రూపాయలనైతే పొందండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి చేసుకోవడం కూడా మర్చిపోకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ ఇచ్చేసింది. డబ్బులు అయితే మీకు ఖచ్చితంగా జమ అయిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు దృష్టిలో పెట్టుకోండి. రైతులు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అంటే తొలి విడత ఆల్రెడీ లేట్గా ఇచ్చారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారు. మరి ఇప్పుడు రెండో విడత అట్లా ఇబ్బంది లేకుండా వెంటనే కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని రెండో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క డబ్బులను మీకు అందించడానికి నేను ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు చేరవేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఈ రెండో విడతలో మటుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటనే మీకు డబ్బులు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉండి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందితే మీకు మరిన్ని అప్డేట్స్ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఇప్పుడే మీరు లిస్ట్లో పేరు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిపోతే వెంటనే కూడా మీరు ఈ క్రాప్ నమోదు చేయించుకోండి. అంటే ఈ పంట నమోదు అనేది చేసుకోండి. ఈ పంట కనుక మీరు నమోదు చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. annadatha sukibhava, pm kisan రెండు కూడా వేరువేరు పథకాలు. ఈ రెండు పథకాలకు సంబంధించి మీరు వేరువేరుగానే చెక్ చేసుకోవాలి. అలాగే రెండు పథకాలకు సంబంధించి ఈ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీకు మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు నేను మరింత సమాచారాన్ని కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava pm kisan పథకాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.